A P C M Chandrababu Gujarat వెళ్తున్నారు. Global renewal energy investors meet లో పాల్గొంటారు. ప్రధాని మోదీతో చంద్రబాబు భేటీ అయ్యే అవకాశం ఉంది. గుజరాత్, ఏపీ, తెలంగాణ, మధ్యప్రదేశ్, రాజస్థాన్, కర్ణాటక, ఉత్తరప్రదేశ్ రాష్ట్రాల భాగస్వామ్యంతో ఇన్వెస్టర్స్ సదస్సు జరుగుతోంది.
నాలుగవ global renewable energy investors meet లో పాల్గొనేందుకు ఏపీ CM Chandrababu Gujarat పర్యటనకు వెళ్తున్నారు. గాంధీనగర్ లో జరిగే ఈ సదస్సులో పునరుత్పాదక ఇంధన రంగంలో ఉన్న అవకాశాలపై మాట్లాడడంతో పాటు ఓ నివేదికను విడుదల చేయనున్నారు. ఈ నెల పదహారు నుంచి పద్దెనిమిదో తేదీ వరకు ఈ సదస్సు జరగనుంది. ప్రధాని మోదీ ముఖ్య అతిథిగా హాజరయ్యే ఈ సమావేశంలో తొలి రోజు చంద్రబాబు ప్రసంగించనున్నారు. ఏపీలో అమలు చేయనున్న solar, solar wind, hydro pump storage విద్యుత్ ఉత్పత్తి గురించి వివరిస్తారు. దాంతోపాటు ఈ ప్రాజెక్టులకు ఇస్తున్న ప్రోత్సాహకాలు, ప్రాధాన్యత, విధానపరమైన నిర్ణయాలపై కూడా ప్రసంగిస్తారు. Global renewable energy investors meet కు రావాలని కేంద్ర మంత్రి ప్రహ్లాద్ జోషి సీఎం చంద్రబాబును ఆహ్వానించారు. సదస్సుకు హాజరు కావాలని నిర్ణయించిన చంద్రబాబు రాష్ట్ర ఇంధన శాఖ అధికారులతో సమావేశమయ్యారు. సదస్సులో ప్రసంగంపైన చర్చించారు. ఇక ఈ సదస్సు సమయంలోనే ప్రధాని మోదీతో చంద్రబాబు సమావేశం కానున్నారు. రాష్ట్రంలో ప్రస్తుత పరిస్థితులను వివరించనున్నారు. భారీ వర్షాలు, వరదల కారణంగా జరిగిన నష్టం, సహాయక చర్యలపైన ప్రధానికి నివేదించనున్నట్టు తెలుస్తోంది. ఇప్పటికే కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్ తో పాటు కేంద్ర అధికారుల బృందం రాష్ట్రంలో పర్యటించింది. వరదల కారణంగా జరిగిన నష్టానికి కేంద్రం ఆర్థికంగా సహకరించాలని చంద్రబాబు కోరుతున్నారు.